స్కాముల్లో ఇరుక్కుపోయినటువంటి మీరు వచ్చే వాళ్ళ మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 6 నెలలైంది. ఈ 6 నెలల్లో మీరు పెట్టినటువంటి మట్టి కడగటానికే మాకు టైం సరిపోతుంది. మాకు ఆ మట్టి అంతా కడిగిన తర్వాత కడుగుతూ ఉంటే వస్తుంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ యొక్క ఘనకార్యాలన్నీ కూడా. అలాంటప్పుడు ఇవాళ మీరేదో మళ్ళీ ప్రజల మధ్యలో మేము ఉన్నాము, మాది ఒక పార్టీ ఉంది అని గుర్తు చేయడం కోసం మీరందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఎన్ని దండాలు పెట్టినా కానీ ప్రజలే అనేది వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకున్నారు. మీది రాజకీయ పార్టీ కానే కాదు, మీది ఒక దొంగల సమూహము, మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించుకుంటూ వచ్చారనే విషయం ఇవాళ ప్రతి ఒక్క పౌరుడికి, సరే చిన్న పిల్లాడిని అడిగినా చెప్తారు. అలాంటప్పుడు మీరు ఎన్ని దండాలు పెట్టినా, ఎన్ని కేకలేసినా ఇక్కడ కూటమి ప్రభుత్వానికి ఏమీ కూడా మీ గురించి ఆలోచించేటటువంటి తీరిక సమయం మా దగ్గర లేదు. మేము ఏదైతే అనుకున్నామో ఆ అభివృద్ధి దిశగా ముందుకెళ్తాం. ఏ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి భవిష్యత్తు కల్పించాలో ఆ భవిష్యత్తులో మేము వెళ్తామయ్యా. మీరు కరెంటు మీద పెడతారో ఇంకో దాని, ఎందుకంటే రోడ్లు చూసాం, మీ టైంలో ఎట్లా ఉంది, ఇవాళ ఎట్లా ఉంది, మీ టైంలో కరెంట్ ఏ రకంగా చేశారు, దానికి ఎన్ని స్కాములు వచ్చినాయి. అరే సౌర విద్యుత్ దగ్గర మొదలు పెడితే స్మార్ట్ మీటర్ల దగ్గర నుంచి మొదలుపెట్టి అసలు నీకు డిపార్ట్మెంట్ నాశనం చేశారు కదా మీరు, ఇవాళ ఏం మాట్లాడతారు? కనుక మేము ఇచ్చే సలహా ఏంటంటే మీకు రోడ్డు మీదకి వచ్చి ప్రజల చేత ఉమ్మేపించుకునే కంటే కూడా మీ ఆఫీసులో కూర్చుని ప్రశాంతంగా మీరు టైము వెళ్ళగట్టండి. ఈ 5 సంవత్సరాలు మీరు చేసేదేం లేదు, మరొక 5 సంవత్సరాలు కూడా కూటమి ప్రభుత్వం వస్తుంది. మీ పార్టీ అనేది ఉంటుందో లేదో మీరు కొంచెం ఆలోచన చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకందరూ కూడా హెచ్చరిస్తూ, కూటమిని ప్రజలు నమ్మారు, ప్రజల కోసం కూటమి పనిచేస్తుందని చెప్పేసి ప్రజలు కూడా తెలుసుకున్నారు. కాబట్టి ప్రజలందరికీ భరోసా ఇస్తున్నాం. రానున్నటువంటి కాలంలో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, ప్రజలకు మంచి భవిష్యత్తును కల్పిస్తాం. ఇలాంటి పిచ్చి వైఎస్ఆర్ పార్టీ లీడర్ల మాటలు ఎవరు కూడా నమ్మద్దని చెప్పేసి జనసేన పార్టీ కోరుతున్నాం.